నామమాత్రపు ఫీజు, అత్యాధునిక పరికరాలతో వైద్యం, లక్షల మంది పేదలకు సంజీవిని. ఇది రామచంద్రారెడ్డి ప్రజా వైద్యశాల ప్రత్యేకత. లాభాపేక్ష లేకుండా ఓ వైద్యులు నెలకొల్పిన ఈ ఆసుపత్రిలో పనిచేసే సిబ్బంది కూడా పేదల కోసమే ఆలోచిస్తారు. పది పడకల నుంచి రెండు వందల పడకలకు విస్తరించి పేదల పెన్నిధిగా చెప్పుకుంటున్న అధునాతన వైద్యశాలపై ETV ప్రత్యేక కథనం చూద్దాం.
చూశారుగా, వందల మంది వేచి ఉన్న ఈ ఆస్పత్రి ప్రైవేట్తో లేక కార్పొరేట్ హాస్పిటల్ కాదు. పేదలకు మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లాలో పంతొమ్మిది వందల యాభై మూడులో డాక్టర్ రామచంద్రారెడ్డి ఈ ప్రజా వైద్యశాలను స్థాపించారు. అప్పటిలో ఆయన మద్రాసులో వైద్య వృత్తి పూర్తి చేశారు. పేదల కోసం తన వృత్తిని అంకితం చేయాలనే సంకల్పంతో నెల్లూరు వచ్చిన రామచంద్రారెడ్డి పూరిపాకలో వైద్యశాలను ప్రారంభించారు. నాడు పది పడకలుగా ఉన్న ఆస్పత్రి నేడు రెండు వందల పడకలుగా మారింది. పుచ్చలపల్లి సుందరయ్య సోదరుడైన రామచంద్రారెడ్డి రాజకీయాల్లోకి వెళ్లకుండా వైద్య వృత్తిలో కొనసాగారు. ఆయన స్ఫూర్తితో అప్పట్లోనే అనేక మంది యువ డాక్టర్లు ఇక్కడికి వచ్చి పేదలకు వైద్యం అందించారు. వారి సారథ్యంలో వందలాది మంది ఇక్కడ శిక్షణ పొందారు. ఇప్పటికే దేశంలో వందలాది మంది డాక్టర్లు రామచంద్రారెడ్డి ప్రజా వైద్యశాలలో శిక్షణ పొంది బయటకు వెళ్లి ఆయన ఆశయాలతో సేవలు అందిస్తున్నారు.
డాక్టర్ రామచంద్రారెడ్డి గారు ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడు, పుచ్చలపల్లి సుందరయ్య గారి సోదరుడు. ఆధునిక వైద్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనే ఒక ఆలోచనతో ఆయన నెల్లూరులో ఒక హాస్పిటల్ని ప్రారంభించారు. లాభాపేక్ష లేకుండా ప్రజల అవసరాలకు అనుగుణంగా వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిని దృష్టిలో ఉంచుకొని మేము వాళ్ళకి వైద్య సేవలు అందిస్తున్నాం. ఏడు వందల నుంచి వెయ్యి మంది దాకా రోజు హాస్పిటల్కి రావడం, వాళ్ళకి అవసరమైన సేవలన్నీ అందిపుచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంది. మాకు ఏదైనా స్థలాన్ని కనుక కేటాయించగలిగితే భవిష్యత్తులో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని, అన్ని రకాల సేవలు అందించే ఒక స్పెషాలిటీ హాస్పిటల్గా డెవలప్ చేయడానికి కూడా మేము ప్రభుత్వ అధికారులతోటి, రాజకీయ నాయకులతోటి, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరినీ కూడా మేము సంప్రదిస్తున్నాం.
లేటెస్ట్గా పిల్లల విభాగము, general medicine, family medicine, anaesthesia అట్లా పలు రకాలైన డాక్టర్లను కూడా చేర్చుకున్నారు. కాంప్లికేటెడ్ కేసులు కూడా చాలా వరకు ఇక్కడే చేయగలుగుతున్నాము.
ఈ వైద్యశాలను అభివృద్ధి చేసిన రామచంద్రారెడ్డి సొంత ఆస్తిగా కాకుండా ట్రస్టుగా మార్చారు.
ఇక్కడ వైద్యుల్లో అనేక మంది ఇరవై ఐదు నుంచి నలభై ఏళ్లుగా పనిచేస్తున్న వారే ఉన్నారు. లాభాపేక్ష లేకుండా వేతనం మాత్రమే తీసుకుని అంకిత భావంతో పనిచేస్తారు. అన్ని వైద్యశాలల్లో ఐదు వందల రూపాయలు ఫీజుంటే ఇక్కడ మాత్రం డెబ్బై నుంచి నూట యాభై రూపాయలు మాత్రమే తీసుకుంటారు. మరీ పేదలైతే వారికి మినహాయింపు కూడా ఇస్తారు. ఇలాంటి ఆసుపత్రి ఉండటం తమ ప్రాంతం చేసుకున్న అదృష్టమని కొందరు రోగులు చెబుతున్నారు.
ట్రీట్మెంట్ బాగుంటుందండి ఇక్కడ. మామూలు బయట హాస్పిటల్ మీద చాలా తక్కువ ఉంటుంది. డాక్టర్లు కూడా బాగా చూస్తారు. బయట కన్నా ఇక్కడ చాలా తక్కువ అండి. ఐదు వందలు ఉండేది ఇక్కడ రెండు వందలే ఉంటుంది. ఎక్స్రే కానీ అన్నీ సగానికి సగం. ఎందుకంటే ఇది కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించింది కాబట్టి సగానికి సగం తక్కువ.
బాగా చూస్తారు, ఫీజులు కూడా తక్కువే. బాగా చూస్తారు కాబట్టి వచ్చినప్పుడు ఒక ఒక రోజుకే రెండోసారి బాగుండా తగ్గుతుంది అన్నమాట.
ఏడు నూట యాభై బయట అయితే ఉంది, ఐదు వందల దాకా ఉంది. బాగానే చూస్తాం.
రామచంద్రారెడ్డి ప్రజా వైద్యశాల తమకు ఆర్థిక భారం తగ్గిస్తోందని స్థానికులు చెబుతున్నారు. అరవై మంది వైద్యులు, నాలుగు వందల మంది సిబ్బంది ఇక్కడ పనిచేస్తున్నారు. అవసరాన్ని బట్టి సూపర్ స్పెషాలిటీ వైద్యం అందిస్తున్నారు.
బయట హాస్పిటల్ కంటే ఇక్కడ చాలా తక్కువ. అన్ని బ్లడ్ టెస్టులు కానీ టెస్టులు కానీ అంతా బాగా నార్మల్గా బాగా క్లియర్గా వస్తాయి. దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి ఇక్కడికే వస్తుంటాను దేనికైనా కానీ.
ఎక్స్రే ఫీజులు తక్కువ, డాక్టర్ ఫీజులు తక్కువ, అన్ని కోణాల నుంచి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంటుంది. పేదోళ్ళకి ఇబ్బంది లేదు ఇక్కడ.
నాకు రెండు కాన్పులు కూడా ఇక్కడే అయినాయి. మా పాపకు కానీ బాబుకు కానీ ఈయనకు కానీ ఏదైనా బాగాలేకపోతే ఇక్కడికే వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటాం. ఫీజు తక్కువ, బయట హాస్పిటల్ కంటే ఇక్కడ అందరికీ అనుకూలమైన రేట్లు బాగా చూస్తారు డాక్టర్లు.
నెల్లూరు, కడప, చిత్తూరు జిల్లాల నుంచి వైద్యం కోసం రోగులు ఈ ఆస్పత్రికి వస్తారు. వేలాది మంది రావటంతో రోగులకు గదులు చాలడం లేదు. ప్రభుత్వం స్థలం కేటాయిస్తే మరింత మందికి వైద్య సహాయం అందిస్తామని నిర్వాహకులు చెబుతున్నారు.